ఓయ్ భలేగుందిరా. ఏ చొక్కాయిరా అది? నా బాగా భలే పంపాడు. ఏ రోజురా ఇది? అక్కడదేమో మన ఇంట్లోది కాదు ఇది. కొనేసాడు, బాటిల్ పడిపోతున్నావు అని నేను అనుకున్నాను. బాటిల్ పడుతున్నాను, బాడీ కొనేస్తాడు అనుకున్నాను.
శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో అయితే గొప్ప అద్భుతం అని చెప్పాలి. ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు, అంత ఆనందం వచ్చిందనమాట. అంటే నాకు ఆల్రెడీ తెలుసు ఇది జరుగుతుందని, నాకు ఎందుకంటే ముందే చెప్పేశారు ఆయన. ఎవరో కాదు, మన అమర్ గారు, Amar devotional vlogs అమర్ గారు ఉన్నారు కదా, ఆయన ద్వారా వచ్చింది గొప్ప అవకాశం. అసలు నా లైఫ్లో నేను ఇలాంటి రోజు వస్తుంది, నాకు ఇలా ఒకటి అవుతుందనేసి నేను అనుకోలేదు, ఇన్సిడెంట్ జరుగుతుందని. నిజంగా అమ్మని మనం ఎంత ఇదిగా ప్రేమిస్తామో అమ్మ అంతే రెట్టింపుగా మనల్ని ప్రేమిస్తుందని నిరూపించుకుందనమాట. మళ్ళీ నాకు ఎప్పటికప్పుడు అలా చూపిస్తూనే ఉంది. ఇది మళ్ళీ నాకు అమ్మ ప్రూవ్ చేసింది. ఏంటంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుద్ది అమ్మ ప్రేమ అంటే ఏంటో. ఏంటంటే Lalitha navaratrulu వస్తున్నాయి కదా, లలితా నవరాత్రులకి నేను అమ్మకి అంటే నార్మల్గా అయితే నాకు శారీస్ తక్కువే వస్తాయండి అమ్మకి కట్టడానికి, అమ్మ విగ్రహానికి. కాకపోతే ఏంటంటే నాకు ఈ సారీ కూడా అమర్ గారు సారీ పంపిస్తా అన్నారు. లాస్ట్ శ్యామల navaratrulu కూడా ఆయన పంపించారు, ఇప్పుడు కూడా పంపిస్తా అన్నారు. పంపిస్తా అంటే నేను ఏంటో అనుకున్నా, కానీ ఏంటంటే ఆయన నాకు సుహాసిని తాంబూలం పంపించారు ఇంటికి అమ్మవారికి ఇమ్మనేసి. ఇంకా నాకు ఓకే అనుకున్నాను. ఇంతకా సుహాసిని తాంబూలం ఎక్కడి నుంచి వచ్చిన సారీ అంటే కంచి కామాక్షి అమ్మవారు ఉంటారు కదా, కంచి గర్భగుడిలో కామాక్షి అమ్మవారు, ఆ అమ్మకి కట్టిన చీర అనమాట అది. ఒక అమ్మకి 3 కాలాల్లో పూజ అవుతుంది కదా, అందులో మనకి కట్టించిన చీర ఒకటి అనమాట అది. ఆయన తీసుకుని నాకు పంపించారనమాట. గాజులు కానీ ఇవన్నీ కూడా, కుంకుమ ఇవన్నీ కూడా ఆయన నాకు పంపించినవే. ఇంకా kanchi kamakshi amma దగ్గర నుంచి అమ్మకి పెట్టి నాకు పంపించారనమాట. ఇంకా నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వలేదు. ఆయన తీసుకొచ్చి ఇస్తే నాకు ఏదో మనసంతా ఏంటంటే తెలియని ఆనందం. అమ్మకి కంచి కామాక్షమ్మకి కట్టిన చీర అంటే మాటలు కాదండి, అది అసలు దొరికే విషయమే కాదు. అటువంటి ప్రసాదం నాకు అమ్మవారు ఇచ్చింది, అమర్ గారి ద్వారా వచ్చిందనమాట. ఈ విషయంలో అమర్ గారికి చాలా thanks అండి. చీర చూడండి చాలా అందంగా ఉంది, కాంట్రాస్ట్ బార్డర్తో కుంకుమ భరణి కూడా ఇచ్చారు ఆయన. సువాసిని తాంబూలంలో ఇవన్నీ పెట్టి పంపించారనమాట.
ఇంక ఈ చీర అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చిందనమాట. కంచి కామాక్షమ్మకి కట్టిన శారీ అంటది. చీర ఇంట్లోకి తీసుకొస్తే మీరు నమ్మరు, ఇంకా చూడండి స్మెల్ ఎలా వస్తుందంటే ఇంకా వర్ణనాతీతం అనమాట. కుంకుమ కానివ్వండి, శారీ కానివ్వండి, అన్నీ చాలా ఇంకా అదో రకమైన డెవోషనల్ వైబ్లోకి వెళ్ళిపోయాం. ఇల్లంతా కూడా ఎంతో మంచి స్మెల్ అనమాట. అమ్మవారు వచ్చారనడానికి నిదర్శనం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంచి కామాక్షమ్మ దగ్గర కాళ్ళ దగ్గర పెట్టిన విగ్రహం మనకి లాస్ట్ ఇయర్ మన ఇంటికి వచ్చింది. అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి కావాలంటే. ఇప్పుడు ఏకంగా కంచి కామాక్షమ్మ కట్టిన చీర ఇంటికి వచ్చింది. ఇంకా నాకు అసలు ఏం చెప్పాలన్నా కూడా చాలా ఎమోషనల్ అవ్వాను అనమాట ఇది ఇలా రావడం వల్ల. ఎందుకంటే అమ్మ నాకు అనుకోలేదండి నేను ఇలా వస్తుంది అమ్మ అనేసి. అంతా మనం ప్రేమిస్తే అమ్మని మనకి రెట్టింపులో అమ్మ ప్రేమిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చిందనమాట శారీ. పింక్ కలర్ బార్డర్, ఇంకా పళ్ళు కూడా పింకే వచ్చింది. రెడ్ మీద గోల్డ్ కలర్ డిజైన్స్తో వచ్చిందనమాట రెడ్ కలర్ శారీ మీద. చాలా బాగుందనమాట శారీ అయితే మటుకు. లలితమ్మ నవరాత్రులకి ఫస్ట్ రోజు ఇదే శారీ కడతాను నేను. ఎందుకంటే నేను ఆల్రెడీ నళిని అక్క అనేసి దుర్గాడోటమ్మ నళిని ఉన్నారు కదా, తను మొన్న దేవీ నవరాత్రులకి వీడియోలో చూసా అనమాట. ఏంటంటే అమ్మవారికి తను కంచి నుంచి కంచిలో కామాక్షి అమ్మవారికి పాదాల దగ్గర పెట్టిన శారీ వచ్చింది. అది తను దేవీ నవరాత్రులకి అమ్మవారికి కట్టారనమాట. అది నేను చూసి నేను అనుకున్నాను నా జీవితానికి ఎప్పటికన్నా ఇటువంటి అవకాశం వస్తుందా అనేసి. కానీ అది నాకు తెలుసు అది అవ్వదని, ఎందుకంటే అది ఆషామాషా విషయం కాదండి అనేసి నేను అనుకున్నా. ఇంకా ఏమనుకుందో అమ్మ మరి ఏంటో తెలీదు, కానీ కంచి నుంచి అయితే మనకి శారీ వచ్చిందండి కామాక్షి అమ్మ పాదాల దగ్గర నుంచి. నేను ఇంకొక శారీ వచ్చినా కూడా అవును, ఎందుకంటే అమ్మ తెచ్చుకుంటుంది కాబట్టి నేను పెద్ద ఫీల్ అవను, పెద్ద ఇది అనిపించుకోదు నాకు. కాకపోతే ఏంటంటే కామాక్షి అమ్మ కట్టిన చీర అంటే నాకు మట్టుకు చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ఇది అయితే ఈ ప్యాకింగ్ ఇప్పేదైతే ఫోటో అనమాట. అమర్ గారు నాకు ఫోటో చేయించి పంపించారు. నా బర్త్డేకి ఇద్దాం అనుకున్నారంట. ఫెబ్లో నా బర్త్డే అయిపోయింది లాస్ట్ మంత్, అప్పుడు అనుకున్నారంట, కానీ అవ్వలేదు. ఇప్పుడు పంపించారనమాట. మా అమ్మగారు చాలా మురిసిపోతున్నారు ఫోటో చూసుకుని. అమర్ గారు అంత బాగా చేయించి ఇచ్చారనమాట ఆ ఫోటో. ఎందుకంటే అమ్మవారు ఉంది అందులో, అమ్మతో ఉన్న ఫోటో చాలా ఇష్టం నాకు. ఈ ఫోటో కూడా నేను ఎప్పటికైనా కట్టించుకుందాం అనుకున్నా. అమర్ గారి ద్వారా పంపించారనమాట అమ్మవారు నాకు గిఫ్ట్ కింద. ఇంకా నేను దేవీ నవరాత్రులకి అమ్మకి అలా కానీ శ్యామల నవరాత్రులకి ఏ నవరాత్రులకైనా నేను కర్రలు అవి పెట్టి అంటే కొంచెం తమిళనాడు స్టైల్లో కడుతూ ఉంటానన్నమాట అమ్మవారికి. కట్టడం ఏమవుతుందంటే కొంచెం కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది. మొత్తం ఇవన్నీ సెట్ చేసుకునేటప్పటికి నాకు అన్నీ ఇప్పి మళ్ళీ ప్రతిరోజు మార్చడం అవన్నీ ఇప్పుకొని కట్టుకోవడం ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది. కానీ అమ్మవారు ఎందుకో చూడండి మరి ఇది తల్లి మా అమ్మ అన్నారు, మా అమ్మగారే అన్నారు ఈ మాట, నువ్వు కర్రలు అవన్నీ కట్టి ఇబ్బంది పడుతున్నావు కదా, నీకు ఇంకా అమ్మవారు ఇలా పంపించేశారు, ఒక బాడీ పంపించేశారు నీకు, నువ్వు ఇంకా దానికే కట్టుకోవచ్చు అనేసి అనమాట. వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పంపించారు, అమ్మరికి నా పెద్ద కొడుకు ఇచ్చి పంపించేశారు అనేసి మా అమ్మగారు అంటున్నారనమాట. మేము అదే నవ్వుకున్నాం.
కానీ చూడండి అమ్మ ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి. అసలు నేను చేసుకోలేకపోతున్నాను అని చెప్పేసి అమ్మ ఎంత బాగా పంపించింది. అమర్ గారు ఇంకా నాకు ఫేస్ కూడా పంపించారు, అమ్మవారికి సంబంధించిన ఫేసు ఇంకా బాడీ రెండు ఇచ్చారనమాట ఆయన. చాలా thanks అండి, మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా అది అవ్వదు. ఎందుకంటే మీరు నా కోసం ఇంత స్పెసిఫిక్గా ఇవన్నీ తీసుకుని మంచి మంచి ఐటమ్స్ అన్నీ తీసుకుని పంపించారు. వీటితోనే నేను ఈసారి Lalitha navaratrulu చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఇచ్చిన వాటితోటే నేను యాక్చువల్గా అయితే Lalitha navaratrulu చేయకపోదాం అనుకున్నానండి. అంటే ఇలా అలంకరణలు అవి పెట్టి చేయకపోదాం అనుకున్నాను. కాకపోతే అమ్మ చూడండి, నేను ఎక్కడ బద్దకించేస్తాను, ఎక్కడ ఇవన్నీ అలంకరణలు చేయను అనేసి అమ్మ ఆలోచించేసుకొని నువ్వు చేయకపోతే కుదరదని చెప్పి వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పంపించింది అనమాట. అమర్ బాబుకి ఇచ్చి పంపించారు. నిజంగా చాలా thanks Amar గారు. మీరు, నేను అసలు చెప్పలేకపోతున్నాను మీకు ఏ రకంగా చెప్పినా కూడా తక్కువే. మీరు ఎప్పుడు నన్ను పైన పెట్టే చూసారు. ఎప్పుడు నాకు ఏ అవసరం ఉన్నా కూడా మీ ద్వారా అమ్మవారు దాన్ని ఇది చేస్తున్నారు. ఒక అది ఇలాంటి థింగ్స్ కానివ్వండి, మాట సాయంలో కానివ్వండి, ఏదైనా సరే అమ్మవారు మీ ద్వారానే నాకు రెస్పాన్స్ అవుతున్నారు. చాలా ఆనందంగా ఉంది నాకు ఇలా షేర్ చేసుకోవడం. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారండి. ఇవన్నిటితో నేను ఈసారి Lalitha నవరాత్రులకి అమ్మనైతే కొలువుంచడానికి సిద్ధపడుతున్నాను. ఇంకా చెప్పలేకపోతున్నాను అసలు ఆ కంచి నుంచి సారీ రావడం అనేది. అది ఇంకా ఇప్పుడు వచ్చిందంటే నాకు ఇంకా అసలు ఆ మాట లేదనమాట. ఎప్పటికో అనుకోని పని జరిగింది అది. నాకు ఎవరికో దక్కే అదృష్టం పెద్ద పెద్ద వాళ్ళకి నాకు అమ్మ ఇప్పించింది. ఇంతకు మించి నేను ఇంకా ఏం చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇవన్నీ మాత్రం మీ ద్వారా అమ్మవారు పంపించారు అమర్ గారు. చాలా thanks అండి అమర్ గారు, మీకు మాత్రం ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే ఇవన్నీ పంపించినందుకు. ఇదేనండి వీడియో. శ్రీమాత్రే నమః.